Praise the lord. రక్షణకర్త సర్వోన్నతుడైనటువంటి పునరుత్థానుడు యేసుక్రీస్తు వారి మహాశక్తి కలిగిన నామంన ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. దేవుని యొక్క శక్తి కలిగిన వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటే మహా గొప్ప దేవుని కార్యాలు జరుగుతూ ఉన్నాయని ఇప్పుడే కాదు, పూర్వం ఉన్నటువంటి ప్రవక్తలు మొదలుకొని ఇక మీదటికి కూడా జరగటం అనేది, గొప్ప కార్యాలు దేవుని పేరు మీద జరగటం అనేది ఇక మీదట కూడా దేవునిని విశ్వసించినటువంటి వారు చూస్తూనే ఉంటారు. ఆమేన్. దేవుణ్ణి నమ్ముకున్న వారు చూడటం సాధారణమైన విషయం, చిన్న విషయం అది. యేసు ప్రభు వారే చెప్తాడు, మీరు నన్ను చూస్తారు, నేను మీతో ఉంటా, మీతో జీవిస్తా, మీతో పాటు మీ శ్రమల్లో ఇబ్బందుల్లో తోడై ఉంటా, కానీ లోకము నన్ను తెలుసుకోదు, నన్ను చూడదని చెప్పనని యేసు ప్రభు వారు చెప్తారు. అదే సమయంలో తెలుసుకోలేనటువంటి లోకము కూడా దేవుని జీవము కలిగిన వాక్యాన్ని ప్రకటించుకుంటూ పోతూ ఉంటే, మనము మన జీవితంలో దేవుని వాక్యాన్ని ప్రకటించుకుంటా దేవుని పేరు మీద జీవించుకుంటా పోతూనే ఉంటే దేవుని గొప్ప కార్యాలు జరుగుతాయి, మహా గొప్ప కార్యాలు. అనేకులు ఏం చేస్తారంటే వాళ్ళు చేసినటువంటి తప్పుడు పనులు ఒప్పుకొని దేవునిని విశ్వసించినట్లు కనబడతా ఉంది. అపోస్తల కార్యము పంతొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం, విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరు. ఏం జరుగుతూ ఉన్నదంటే దేవుని ప్రజల మధ్యలో మాంత్రికులు ఉన్నారంట. మంత్రాలు చేసి బాగుపడేటువంటి వాళ్ళు ఉన్నారు. మంత్రాలకి సామెత ఉండనే ఉన్నది. చింతకాయలు రాలుతాయి అంటే అది జగం ఎరిగిన సత్యం. రాలవు కదా, జరగదు అది. ఆ మంత్రాలు చేసేటువంటి వాళ్ళు ఇది అయ్యే పని కాదు, జరిగే పని అంతకన్నా కాదు అని వాళ్ళు చేసిన వాటిని అన్నిటినీ ఒప్పుకొని దేవునిని విశ్వసిస్తూ ఉన్నారు. దేవుని పరిశుద్ధ నామమునందు నివాసము చేసేటువంటి మనకి మన జీవితంలో మనకి తెలియకుండానే ఉన్నటువంటి భారం ఏంటంటే ఆయన పేరు మీద నడుస్తూ ఉండాలి.
దేవుని పేరు మీద మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండాలి. అది ఎదుటి వారికి ఒక సువార్తలాగా ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలంటే మన జీవితము మనము తెలియజేయకుండానే అన్య జనాంగానికి, విశ్వసించినటువంటి వారికి, ఎవరైతే నమ్మకం లేనటువంటి అన్యులు ఉన్నారో వారికి ఎలాగుండాలంటే సువార్తలాగా ఉండాలి మన జీవితం. అప్పుడు వాళ్ళ వాళ్ళకి ఏమవుతుందంటే దేవుని గొప్ప కార్యాలు కనబడతా ఉంటాయి. అపోస్తులైనటువంటి పౌలు దేవుని సువార్తని చెప్పుకుంటా పోతా ఉన్నప్పుడు అక్కడున్నటువంటి ప్రజలందరికీ కూడా చెప్తే, ఆ సువార్తని చెప్పి అక్కడ దేవుని పేరు మీద అద్భుతాలు జరిగినప్పుడు వాళ్ళందరూ కూడా విస్మయం చెందుతారు. విస్మయం చెందటమే కాకుండా ఇది అందరికీ అబ్బే విద్య, ఈ విద్య అందరికి అబ్బేదే అని చెప్పని అని వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే దేవుని పేరు మీద స్వస్థత చేయటం మొదలుపెట్టారు. యేసు ప్రభు అంటే చులకనగా ఉందా? ఆయన కాల్చి పడేస్తాడు. అగ్ని ఆయన కాల్చి పడేస్తాడు. ఆ అగ్నిని ముట్టుకుంటే చెయ్యి కాలిపోతుంది, కానీ చెయ్యి కాలిపోవటమే జరుగుతుంది, కానీ మరి ఇంకోటి ఏది కూడా జరగదు. ఈ దేవునిని ఎరుగనటువంటి వారు ఇది మామూలు విద్యనే, మన పుస్తకాల్లో చదువుకున్నటువంటిదే ఇది కూడా, పెద్ద ఇది బ్రహ్మాండమేం కాదు, పెద్ద బ్రహ్మాండమేం కాదు, ఇది సింపుల్ అనుకొని దేవుని పేరు ఉపయోగించి వ్యాపారం మొదలుపెట్టారు. ఆమేన్. దేవుని పేరు మీద వ్యాపారం మొదలు పెడితే మొదలుపెట్టినటువంటి ఆ సమయంలోనే దేవుని శక్తి కాదు కానీ దెయ్యాల శక్తి వాళ్ళు ఏం చేసిందంటే మొత్తం పీకి లాగి పీకితే లాగి పీకితే ఇక వాటిని అన్నిటిని కూడా వదిలేసి వాటిని అన్నిటిని కూడా వదిలేసి దేవుని వైపు తిరిగినట్లు ఉన్నది. ఆమేన్. దేవుని వైపు తిరిగినట్లు ఉన్నది. వాళ్ళకి తెలుసు దెయ్యం శక్తి ఏందో, దేవుని శక్తి ఏందో తెలుసు. అప్పటి వరకు దెయ్యాన్ని శక్తి ఉపయోగించినటువంటి వారు దేవుని శక్తిని చూసి విశ్వసించడం మొదలుపెట్టారు. దేవుణ్ణి విశ్వసించడం మొదలుపెట్టారు. అప్పటి వరకు దెయ్యాల శక్తి చేత వాళ్ళని వాళ్ళు పోషించుకుంటా ఉన్నారు. వచ్చినటువంటి వాళ్ళందరికీ స్వస్థతలు కలుగజేయటం, వాళ్ళకున్నటువంటి బలాన్ని బట్టి దెయ్యాలను పోగొట్టడం, ఇంకా ఇక ఇక మనుషులకు ఉండేటువంటి ఆ బాధలన్నిటినీ తీర్చి వాళ్ళు పబ్బం గడుపుకుంటా ఉన్నారు. అదే సమయంలో పౌలును చూసి పౌలు చేసేటువంటి కార్యాలను చూసి ఇదేదో కొత్త అప్డేట్ అనుకుంటా, కొత్త అప్డేట్ అనుకుంటా, ఇదేదో ఫోన్లకు అప్డేట్ వస్తాయి కదా, అట్లాగా కొత్తదేమో ఈ విద్య కొత్తగా వచ్చిందేమో మార్కెట్లోకి అనుకొని దేవుని పేరు ఉపయోగించి వాళ్ళు కూడా పనిచేయటం మొదలు పెడితే అక్కడున్నటువంటి అక్కడున్నటువంటి ఆ మనుషుల మీద ఉన్నటువంటి ఆ దెయ్యాలు వాళ్ళని పట్టుకొని ఏం ఏం చేసినంటే లొంగ తీసుకున్నాయి అంట. ఆ మంత్రాలు చేసేటువంటి వాళ్ళని, మంత్రాలు చేసేటువంటి వారిని ఆ దెయ్యాలు లొంగ తీసుకొని ఈపుకేసి సరిసి పీకితే ఇక వాడు అడ్రస్ లేడు. ఇక ఒంటి మీద గుడ్డ లేకుండా పరిగెత్తుకుంటా పోయిండు. ఇక ఎటు పోయిండో పోయిండు, ఏ వీధిలోకి పోయి చొరబడ్డాడో తెలియదు, ఏ వీధిలోకి పోయి ఎక్కడ దాక్కున్నాడో తెలియదు, ఒంటి మీద బట్ట కూడా లేదు. దెయ్యాల శక్తి ఏం చేస్తూ ఉన్నదంటే మనుషుని పాడు చేస్తూ ఉంది, పాడు చేస్తూ ఉంది. ఎవరు పడితే వాళ్ళు ఉపయోగించుకునేటువంటిది కాదు దేవుని శక్తి. ఆ దెయ్యం అంటది, ఎవడురా నువ్వు? ఆ పౌలు తెలుసు నాకు, ఆ యేసు ప్రభువు తెలుసు, వాళ్ళిద్దరు తెలుసు, కానీ నువ్వెవడివి? ఆ యేసు ప్రభువు పేరు ఉపయోగించుకొని వ్యాపారం చేయడానికి నువ్వెవడవు అని చెప్పనని వాని ఈపుని విమానం మోత మోగిస్తుంది. బట్టలు కూడా ఉండవు, పారిపోతాడు అంతే. దేవుని శక్తి బలమైంది. అన్య జనాంగం మధ్యలో ఆ మంత్రగాళ్ళని, ఆ మాంత్రిక విద్యను అభ్యసించినటువంటి వారిని దేవుని వైపు తిప్పుతూ ఉంది. ఆమేన్. లేఖనం చూద్దాం. పంతొమ్మిదో వచనం, పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. మరియు మాంత్రిక విద్యను అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. వారు లెక్క చూడగా వాటి వెల వాటి వెల యాభై వేల వెండి రూకల అయ్యెను. ఇంత ప్రభావంతో దేవుని యొక్క వాక్యము విస్తరించిపోతూ ఉంది. ఇంతటి శక్తి చేత దేవుని వాక్యము విస్తరించిపోతూ ఉన్నది. వాటిని అంతటిని కూడా ఏం చేస్తూ ఉన్నారంటే తీసుకొచ్చి ఆ సేవకుని ముందు పెడతా ఉన్నారు. ఇదిగో మేము ఇప్పటి వరకు వీటిని ఉపయోగించి జీవించాం, మా పొట్ట పోషించుకున్నాం, అనేకులకి దేవుని పేరిట దెయ్యాల్లో పెట్టి వాళ్ళని బాగు చేసినాం అని చెప్పుకున్నారు. చెప్పుకొని వాళ్ళు ఎప్పుడైతే పౌలు సువార్తని విని ఆ గొప్ప కార్యాలను చూశారో దేవుని వైపు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ జీవితాల్లో దేవుని శక్తిని చూస్తూ ఉన్నారు. మన చేతిలో ఉన్నది ఏంది మరి? అక్కడ ఉన్నది దేవుని శక్తి అయితే మన చేతిలో ఉన్నది అక్కడ ఇక్కడ ఒకటే శక్తి అయితే అది మనల్ని సమాధానపరచాలి. కానీ అక్కడ ఉన్నటువంటి శక్తి, ఈడున్నటువంటి శక్తి రెండు ఒకటి కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఒకడు ఇప్పుడే దెబ్బలు తిని ఎటు పోయిండో పోయిండో అడ్రస్ కూడా లేడు. అంటే అది ఇది వేరు, ఇది మనం చేసేది సరైనది కాదు అని మార్పు చెంది మార్పు చెంది ఏం చేస్తూ ఉన్నారంటే దేవుని వైపు తిరిగినట్లు రాయబడి ఉన్నది. దేవుని వైపు తిరిగినట్లు రాయబడి ఉన్నది. అదే అధ్యాయంలో రెండేంట్ల వరకు ఈలాగున పదమూడవ వచనం, అప్పుడు దేశ సంచారులను మాంత్రికులునైన కొందరు యూదులు పౌలు ప్రకటించు యేసు తోడు మిమ్మును ఉచ్చాటన చేయుచున్నానని మాట చెప్పి ఉచ్చ మాట చెప్పి దయ్యములు పట్టిన వారి మీద ప్రభు అయిన యేసు నామమును ఉచ్చరించుటకు పూనుకొనిరి. ఆ తర్వాత ఏం జరిగిందంటే మనం చెప్పుకున్నాం కదా, అట్లా ఎప్పుడైతే దేవుని పేరు ఉపయోగించి స్వస్థతలు కలుగజేద్దామని ఈ మాంత్రికులు ప్రయత్నించారో వాళ్ళందరూ కూడా ఆ దెయ్యాల యొక్క బలానికి తలదించుకొని దెయ్యాల యొక్క దెబ్బలు తిని పారిపోతారు. ఎందుకంటే దేవుని శక్తి ఎవరు పడితే వాళ్ళు ఉపయోగించడానికి లేదు. అన్య జనాంగం అందులో అన్య జనాంగం మధ్యలో దేవునిని ఎరుగనటువంటి వారి మధ్యలో పౌలు సువార్త ప్రకటిస్తూ ఉంటే అక్కడ దేవుని గొప్ప కార్యాలు జరుగుతూ ఉన్నాయి. దేవుడు లోకంలో మహోన్నతుడు. యేసు ప్రభు లోకంలో మహోన్నతుడైన దేవుడు, అందరికీ మించి. వాళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారంటే ఆ కార్యాలను ఎప్పుడైతే చూస్తూ ఉన్నారో, మన జీవితాన్ని ఎప్పుడైతే వారు చూస్తూ మన జీవితాల్లో దేవుడు చేసే గొప్ప కార్యాలని చూస్తూ ఉన్నారో అప్పుడు వాళ్ళు ఏమైతా ఉన్నారంటే దేవుని వైపు తిరగటం మొదలు పెడతా ఉన్నారు. ఇప్పుడు వరకు వాళ్ళు నేర్చుకున్నటువంటి ఆ విద్యని, వాళ్ళు కొనసాగిస్తున్నటువంటి వాళ్ళ యొక్క పనిని అంతటిని కూడా తీసి పక్కకు పెట్టేసి ఆ పుస్తకాలన్నింటినీ తెచ్చి అపోస్తులైనటువంటి పౌలు దగ్గర పడేస్తారు. పడేస్తే వాటి వెల యాభై వేల వెండి రూకలంట. అంటే ఇప్పటి కాస్ట్ చూసుకుంటే ఇప్పటికీ దాని రేటు వ్యా లక్షల్లో ఉంటుంది. అప్పుడే యాభై వేల వెండి రూకలు, ఇప్పుడు ఇంకా లక్షల్లో ఉంటుంది. అంత విలువైనటువంటి ఆ పుస్తకాలని కాల్చేశారు.
ఎందుకంటే దేవుని శక్తి ప్రభావం కలిగింది, మనుషుల హృదయాలను దేవుని వైపు తిప్పేది. ఆ వాక్యం ఈ రోజున ఏమని వాగ్దానం చేస్తా ఉన్నదంటే, ఎనభై మూడవ అధ్యాయము కీర్తనల గ్రంథము ఎనభై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, యెహోవా అను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడవని వారు ఎరుగుదురు గాక. దేవుని నామమునకు స్తోత్రము కలుగును గాక. దేవుడు మాత్రమే లోకంలో మహోన్నతుడని అన్యులై ఉన్నటువంటి మాంత్రికులు, ఆ దెయ్యాలను వెళ్ళగొట్టేటువంటి మంత్రగాళ్ళు, వీళ్ళందరూ కూడా దేవుడు మాత్రమే మహోన్నతుడని కళ్ళతో చూస్తూ ఉన్నారు. వారి ముందు జరిగేటువంటి క్రియలను చూసి దేవునిని విశ్వసిస్తూ ఉన్నారు. దేవుడు మాత్రమే శక్తిమంతుడు. ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యాలకు మించి వెనుక జరిగినాయి. వెనుక జరిగినటువంటి కార్యాలకు మించి ఇప్పుడే కాదు, ఇక ముందు కూడా జరుగుతాయి. ఆమేన్. ఆయన శక్తిమంతుడు. ఏదో నాలుగు మాటలు చెప్పి జీవవాక్యాన్ని లోకంలో ఉన్నటువంటి వాటితో పోల్చి చూస్తే జీవవాక్యము మనుషుణ్ణి జీవింపజేస్తుంది. ఆ లోకంలో అన్యులు ఎవరైతే అపోహపడి భ్రమపడి ఇదొక తప్పుడు అభిప్రాయాన్ని కలిగి ఉన్నారో, ఇది ఒక తప్పుడు అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నారు, వారి ఆలోచన జీవవాక్యం అని వాళ్ళు తెలుసుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఆమేన్. దగ్గరలోనే ఉన్నాయి. ఎందుకంటే ఈ జీవవాక్యము మిగిలినటువంటి వాటితో సమమైంది కాదు. ఆ మాంత్రిక విద్యను అభ్యసించినటువంటి వారు ఇంకా వారి వారి జీవితాల్లో దేనినైతే ముందు పెట్టుకొని దేవునిని ఎరగకుండా ఆయన యొక్క పరిశుద్ధతని గుర్తించినటువంటి స్థితిలో ఏ అన్య జనాంగం అయితే ఉన్నారో వారందరూ గుర్తించే సమయము తొందరలోనే ఉంది. ఆమేన్. దేవుడు వారి హృదయాలను తన తట్టు తిప్పుకొనును గాక తన గొప్ప కార్యాల చేత. ఆయన మాత్రమే శక్తిమంతుడు. ఆయన మాత్రమే క్రియలను జరిగించువాడు. ఆ క్రియలను జరిగించేటువంటి దేవుడు మనతోటుండి గొప్పగా తన నామాన్ని అన్య జనాం అన్య జనాంగం ముందు కనపరుచుకొనును గాక. అలాగా మనము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన పరలోకపు తండ్రి, చెప్పబడినటువంటి వాక్యమును నీరు కట్టి ఫలింపచేయమని, సర్వలోకమునందు నీ నామము పూజార్హమైనది, పూజింపదగినది, ఘనపరచదగినది. మా జీవితాల ద్వారా తండ్రి, లోకంలో ఉన్నటువంటి అన్యజనులు నీవు మాత్రమే పరిశుద్ధుడవని, శక్తిమంతుడవని గ్రహించులాగున నీ కార్యములను నీ ఆలయంలో, నీ ప్రజల జీవితాలలో, లోకంలో ఉన్నటువంటి విశ్వసింపనటువంటి అనేకుల అవిధేయుల హృదయాలలో, జీవితాలలో జరిగించమని, శక్తి సంపన్నుడా నీ నామము నిమిత్తమయ్యుండి ఈ ప్రార్థనను ఆలకించమని, కృపా సత్య సంపూర్ణమయ్యున్న మీ పరిశుద్ధతకు, మీ పరలోకపు నామమునకు ఈ మనవులన్నిటినీ ప్రతిష్ఠించి పునరుద్ధానుడయ్యున్నటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడయ్యున్న దేవుని భీకర కార్యములు మన ఎడల ఉన్నతముగా ఆయన ద్వారా జరిగించబడును గాక. ఆమేన్, ఆమేన్.